శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మాత్రే నమః. Welcome back to Mihira Vani YouTube channel. Me డాక్టర్ సుందరి ప్రేక్ష. ప్రేక్షకులకు నమస్కారం. ముందుగా ప్రేక్షకులందరికీ కూడా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. మనం ఇరవై ఇరవై నాలుగు గుడ్ బై చెప్పేసి ఇరవై ఇరవై ఐదులో ప్రవేశిస్తున్నాం. ఈ సంవత్సరం మనందరికీ ఎలా ఉండబోతున్న ఆత్రం అందరికీ ఉంటుంది. దాంట్లో భాగంగానే మనం numerology ప్రకారం ఈ ఇరవై ఇరవై ఐదు సంవత్సరం ఎలా ఉంటుంది, ఏ తేదీలో పుట్టిన వారికి ఎలా ఉంటుంది, ఒకటి నుంచి తొమ్మిది దాకా నెంబర్లో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ముఖ్యంగా ఇరవై ఇరవై ఐదులో ఏ గ్రహం యొక్క ప్రభావం ఉంటుంది అని చూస్తే కనుక numerology ప్రకారం two plus zero plus two plus five is equal to nine అంటే తొమ్మిది. తొమ్మిది అంటే మార్స్, కుజుడు అధిపతి. అలాగే చంద్రుడు ప్రభావం, మెర్క్యూరీ బుధుడు ప్రభావం, కుజ ప్రభావం చాలా ఎక్కువగా ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఉంటుంది అనమాట. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంటే ఎమోషన్స్. కుజుడు అంటేనే అందరికీ తెలుసు, అల్లర్లు, ఉద్రేకం, ఉత్సాహం, తొందరపాటుతనం, అగ్రెసివ్ ప్లానెట్ లక్షణాలు. చంద్రుడు అనగానే ఎమోషన్స్, మెర్క్యూరీ అనగానే దాన్ని బ్యాలెన్స్ చేసే తత్వం, ఇలాంటివన్నీ కూడా మనకి ఈ సంవత్సరంలో చూడబోతున్నాం. అలాగే ఈ సంవత్సరంలో ముఖ్యంగా ఏ నెలలో అయినా సరే ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది తేదీల్లో జన్మించిన వారంటే వీళ్ళ బర్త్ నెంబర్ ఏమవుతుంది, నెంబర్ వన్ అవుతుంది. అలాగే మీ డేట్ ఆఫ్ బర్త్ మొత్తం కూడినా కూడా నెల, సంవత్సరం, మాసం కూడినా కూడా ఒకటి వచ్చింది అనుకోండి సమిష్టి సంఖ్య, వాళ్ళు కూడా ఒకటో నెంబర్ వాళ్ళే అవుతారు. ఈ ఒకటో నెంబర్ వాళ్ళకి ఈ ఇరవై ఐదు సంవత్సరం అదృష్టం తెస్తోందా, ఎలా ఉండబోతోంది, ఏం చేసుకుంటే ఇంకా బాగుంటుంది, ఎవరితో స్నేహంగా ఉండాలి, ఎవరితో ఏ నెంబర్ వాళ్ళతో చక్కగా వీళ్ళకి సమానమైన మిత్రత్వం ఉంటుంది, శత్రుత్వం ఉంటుంది, ఇలా అనేక విషయాలు మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ఒకటి తారీఖు కానీ, పదో తారీఖు కానీ, పంతొమ్మిదో తారీఖు కానీ, ఇరవై ఎనిమిదో తారీఖు కానీ ఈ జన్మించిన వాళ్ళందరిది కూడా మనం ఎప్పుడు అనుకున్నాం number one, birth number is one. వీళ్ళు సహజంగా వీళ్ళకి సన్ రూలింగ్ ప్లానెట్ అంటే అధిపతి ఒకటో నెంబర్కి సూర్య భగవాన్ అనమాట. సహజంగా వీళ్ళు ఎలా ఉంటారంటే మనందరికీ తెలుసు, ఆత్మస్థైర్యం, అధిక పట్టుదల, ధైర్యం, సాహసం కలిగి ఉంటారు. వీళ్ళ నెంబర్ వన్ అంటే మంచి రాయల్నెస్ కూడా వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ఒక రకంగా చూస్తే ఒకటో నెంబరు పదో నెంబరు ఒక రకంగా ఉంటే కొన్ని లక్షణాలు ఒక రకంగానే ఉంటాయి. పంతొమ్మిదిలో మటుకు ఒకటి ప్లస్ తొమ్మిది ఈక్వల్ పది ఒకటైనప్పటికీ కుజ లక్షణాలు, రవి లక్షణాలు కూడా ఎక్కువగా కనిపిస్తుంటాయి. అలాగే టూ ప్లస్ ఎయిట్ ట్వంటీ ఎయిట్లో కూడా పది అయినప్పటికీ శని, చంద్ర ప్రభావం, రవి ప్రభావం కూడా ఎక్కువగా ఉంటుంది అన్నమాట. అంటే వీళ్ళు సహజంగా ఎలా ఉంటారంటే ఏ పనైనా సాధించే తత్వాన్ని కలిగి ఉంటారు.
ఆత్మాభిమానం చాలా ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల చాలామంది వీళ్ళకి ఎలా అనిపిస్తారంటే ఈగోయిస్టులు అంటారు. అంటే చూడంగానే అట్లా అనిపిస్తారన్నమాట. కానీ వీళ్ళకి చక్కగా సహజంగానే చాలా ఉదారమైన గుణాలను కలిగి ఉంటారు. హార్డ్ వర్క్ చేయడం వల్ల వీళ్ళ డ్రీమ్స్ అన్నీ నెరవేరుతాయి. వీళ్ళు ఏంటంటే నా నేను చేయను అని అనుకోకుండా వీళ్ళు మొదటి నుంచి కూడా హార్డ్ వర్క్ చేస్తే కనుక వీళ్ళ జీవితంలో చాలా అనుకూలమైన ఫలితాలు పొందుతారు. ఇక ఇరవై ఇరవై ఐదు సంవత్సరంకి వద్దాం. ఈ ఇరవై ఐదు సంవత్సరం ఎలాంటి అదృష్టాలు తెస్తుంది వీళ్ళకి చూస్తే కనుక, వీళ్ళకి ఈ సంవత్సరంలో ఈ ఒకటో నెంబర్ బర్త్ నెంబర్గా కలిగిన వాళ్ళకి ఒకటో నెంబరు తొమ్మిది రెండు ఐదు ఈ నెంబర్ల ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి వీళ్ళకి మా సంవత్సరం అంతా కూడా సహజంగా చూస్తే కొత్త కొత్త అవకాశాలు వస్తాయన్నమాట. ఎంత అవకాశాలు వస్తాయంటే అంత మంచి అవకాశాలు వస్తాయి వీళ్ళకి. కాబట్టి ఆ అవకాశాలు వీళ్ళు అందిపుచ్చుకుంటే కనుక వీళ్ళు చాలా మటుకు సక్సెస్ అవుతారని చెప్పవచ్చు. అలాగే విద్యార్థులకి శ్రమతో కూడిన విజయ అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఎంత వీళ్ళకి వచ్చిన అవకాశాలను చక్కగా సమయానికి వాడుకోగలగాలి. అలాగే ఈ సంవత్సరంలో వీళ్ళకి వీళ్ళ విలువ పెరుగుతుంది జీవితంలో, చక్కగా మంచి విలువ, సమాజంలో మంచి గుర్తింపు రావటం ఇవన్నీ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే రాజకీయాల్లో ఎవరైనా ఉండుంటే వాళ్ళకి పదవీ లాభ సూచనలు కనిపిస్తాయి. చక్కగా అధికారం కూడా చేర్చగలుగుతారని చెప్పొచ్చు. బంధువులతో కూడా ఎమోషన్స్ విషయం చూస్తే కనుక బంధువులతో ఎమోషన్స్ చాలా బాగుంటాయి. ముఖ్యంగా మీ సోదర వర్గంతో చాలా మంచి అన్యోన్యత పెరుగుతుంది, సంబంధాలు మెరుగుపడతాయని చెప్పొచ్చు. అలాగే ఆర్థికంగా చాలా బాగుంటుంది. మీకు సెకండ్ హాఫ్లో, ఈ సంవత్సరం సెకండ్ హాఫ్లో ఆర్థిక సంబంధాల విషయాలు చాలా బాగుంటుంది. ఎవరికైనా వివాహాలు జరగకుండా ఎదురు చూస్తున్న అవివాహితులు ఎవరు ఉంటే వారికి ఈ సంవత్సరం వివాహం అయ్యే అవకాశాలు కూడా చక్కగా కనిపిస్తాయి. అయితే ఏం చేయాలంటే వీళ్ళు మొత్తం ఈ సంవత్సరంలో కొంచెం కోపాన్ని మనం కంపల్సరీగా తగ్గించుకోవాలి. ఆ కోపాన్ని ఎప్పుడైతే తగ్గించుకుంటారో వాళ్ళకి సంబంధ బాంధవ్యాలు ఇంకా మెరుగుపడతాయని చెప్పొచ్చు. ఈ ఈ ఒకటో నెంబర్ వాళ్ళకి చాలా రంగాల్లో కూడా ఈ సంవత్సరం ఇరవై ఇరవై సంవత్సరం చాలా అనుకూలమైన ఫలితాలు ఇస్తుంది. ముఖ్యంగా ఆరోగ్యపరంగా చూస్తే మటుకు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి మొదటి నుంచే కూడా. అంటే రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేసి శారీరకంగా ఎక్సర్సైజ్ చేయడం మొదటి నుంచి టైంకి ఆహారం తీసుకోవడం చేస్తే కనుక చాలా మటుకు తగ్గించుకునే ప్రయత్నం చేయొచ్చు. కానీ ఎనీహో ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సహజంగా ఈ ఒకటో నెంబర్ వారికి ఎవరితో పడుతుంది, ఏ నెంబర్తో, ఏ నెంబర్ డేట్లతో పుట్టిన వాళ్ళతో వీళ్ళు స్నేహం చేసినా వ్యాపారాలు చేసినా కలిసి వస్తాయంటే రెండో నెంబరు, మూడు, ఏడు, తొమ్మిది నెంబర్ వాళ్ళతో చాలా అనుకూలంగా ఉంటుంది. ఐదో నెంబర్ ఏంటంటే సహజంగా న్యూట్రల్గా ఉంటుంది వీళ్ళకి. వీళ్ళకి న్యూట్రల్గా ఉండే నెంబర్లు కూడా ఉన్నాయి. ఆరు, ఎనిమిది మటుకు ఎనిమిది నెంబర్స్, ఈ రెండు శత్రు నెంబర్లు. ఐదో నెంబర్ మటుకు న్యూట్రల్గా ఉంటుంది అన్నమాట. కాబట్టి ఈ ఇరవై ఇరవై ఐదు సంవత్సరంలో చాలా మటుకు మనకి అనుకూలతలే బాగా గోచరిస్తున్నాయని చెప్పవచ్చు. మరింత అనుకూలతలు పెరగాలంటే ఈ సంవత్సరం అంతా కూడా వీళ్ళు శివారాధన చేసుకోవాలి. ఎంత శివారాధన చేసుకుంటే అంత మంచి ఫలితాలు కలుగుతాయి. అలాగే సూ సూర్యోదయ సమయంలో సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వటం, జలం సమర్పించడం వల్ల కూడా చాలా బాగుంటుంది. ఇది రెగ్యులర్గా చేసుకోవాలి. ముఖ్యంగా నవరాత్రుల్లో సువాసిని పూజ చేయటం వలన మీ అనుకూలత ఇంకా పెరుగుతాయని చెప్పవచ్చు అనమాట.
ఈ సంవత్సరంలో మీరు ఏమైనా ముఖ్యమైన పనుల మీద వెళ్ళేటప్పుడు ఎరుపు మరియు ఎల్లో కలర్లు రంగులు దుస్తులు వాడటం వల్ల చాలా అనుకూలిస్తాయని చెప్పవచ్చు, కలిసి వస్తాయని కూడా చెప్పవచ్చు. మొత్తం మీద ఒకటో నెంబర్ వారికి ఏ నెలలో పుట్టినా ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది తేదీలో పుట్టిన వారికి ఇరవై ఇరవై ఐదు చాలా మటుకు అదృష్టాలు అవకాశాలు తెస్తుంది. కాబట్టి చక్కగా అందరూ ఈ అవకాశాలని సద్వినియోగం చేసుకోండి. మరింత ఆసక్తికరమైన మరొక నెంబర్ గురించి మరొక వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరొకసారి ఈ అందరికీ కూడా ఈ సంవత్సరం ఐశ్వర్య అనుగ్రహం వలన చక్కగా సంపూర్ణ ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యం కలిగి సకల సంపదలు కలిగి అవకాశాలు రావాలని, అదృష్టం మిమ్మల్ని వరించాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు మేము అందించే ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు మీకు తెలియాలంటే కనుక పక్కన ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. ఇది వ్యక్తిగత జాతక సమస్యల కాంటాక్ట్ అవ్వాల్సిన number eight five eight five nine zero three four seven five. మరొక ఆసక్తికరమైన విషయం మరొక వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.